ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుడు ఏదైతే ఉందో దాంట్లో విచారణ చేపట్టిన తర్వాత విస్తుపోయే వాస్తవాలు అయితే బయటకు వస్తున్నాయి. దీంట్లో పట్టుబడినటువంటి హైదరాబాద్కు చెందినటువంటి ఆ మొహియుద్దీన్ ఎవరైతే ఉన్నారో తనను విచారించిన తర్వాత మిగతా వారు గుజరాత్లో పట్టుబడిన ఉగ్రవాదులను కూడా పట్టుకున్న తర్వాత కూడా వాళ్ళంతా కూడా దేశంలో దాదాపు 200 బాంబ్ బ్లాస్ట్లు చెయ్యాలి, ఇది కూడా డిసెంబర్ 6న కూడా వీళ్ళంతా కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇన్ని బ్లాస్ట్లు ఒకేసారి చేసి ప్రాణ నష్టం చేయాలని కూడా ప్లాన్ వేసినట్టు కూడా ఈ విచారణలో అయితే బయటపడడం జరిగింది. అయితే ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం ఉందో కూడా ఎన్ఐఏకి ఈ కేసును దర్యాప్తు చేయమని అప్పగించడం జరిగింది. ఈ దర్యాప్తులో కూడా కొంతమందిని పట్టుకోవడం జరిగింది. అయితే నిన్న ఒక దగ్గర కూడా భారీగా ఏదైతే కొంత పదార్థాన్ని కెమికల్ పదార్థాన్ని అయితే పట్టుకోవడం జరిగింది. ఇదైతే 3 కేజీల వరకు ఉందని కూడా ఇప్పటి వరకు దర్యాప్తు సంస్థ ఏదైతే ఉందో తేల్చి చెప్పడం జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలను ముఖ్యంగా ఢిల్లీ కావచ్చు, తర్వాత గురుగ్రామ్ కావచ్చు, చెన్నై, హైదరాబాద్ లాంటి రద్దీగా ఉన్న ప్రదేశాలను కూడా వీళ్ళు ఈ బాంబ్ బ్లాస్ట్ల కోసం ఎన్నుకున్నట్లయితే వాళ్ళు విచారణలో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు పట్టుబడినటువంటి హైదరాబాద్ వాసి ఎవరైతే ఉన్నారో సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్ కూడా విచారణలో భాగంగా తను రిసిన్ అనే ఏదైతే కెమికల్ను తయారు చేస్తున్నాడో దాన్ని కూడా హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో టెంపుల్స్లలో కావచ్చు, అటు ఫుడ్కు సంబంధించిన వాటిలలో కావచ్చు కలపాలని, కానీ దాన్ని ఏదైతే రెసిన్ అనే పదార్థాన్ని తయారు చేశాడో దాన్ని మరింత కెమికల్గా తయారు చేసి రాబోయే ఏదైతే వాళ్ళు బాంబు బ్లాస్ట్లు పెట్టుకున్నారో డిసెంబర్ 6వ తారీఖున, దానికన్నా ముందు కూడా ఈ కెమికల్ని తయారు చేసి హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో దీన్ని పరీక్షించాలని కూడా అతనికి పైనుంచి కూడా ఆర్డర్ రావడంతో, కాకపోతే ఇది పదార్థాన్ని తయారు చేస్తున్న సమయంలోనే మొహియుద్దీన్ పట్టుబడడంతో కూడా అక్కడ తన ప్లాన్ అయితే విఫలమైందనే చెప్పుకోవచ్చు. తన దగ్గర ఉన్నటువంటి ఏదైతే 4 లీటర్స్ రెసిన్ ఉందో దాన్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ మధ్యలో ఆ రెసిన్ పదార్థాన్ని ఇంకా కెమికల్కి తయారు చేయకముందే, అంత భారీగా ప్రాణ నష్టం జరగకముందే కూడా పోలీసులు దీన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఎవరైతే మొహియుద్దీన్ ఉన్నాడో మొహియుద్దీన్ కూడా వేరే ప్రదేశంలో పట్టుబడడం జరిగింది. అక్కడ పోలీసులు పట్టుకున్న తర్వాత కూడా విచారణ చేపట్టిన తర్వాత తనకు హైదరాబాదులో ఇంకా ముగ్గురు సహకరించినట్టు కూడా వాళ్ళను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే ఎన్ఐఏ కావచ్చు, అటు టెర్రరిస్ట్ యాంటీ బ్యూరో కావచ్చు, వీళ్ళంతా కూడా మొహియుద్దీన్ను అక్కడ వాళ్ళ తనకు సహకరించిన వాళ్ళను కూడా ఇప్పటికే విచారణ చేపడుతున్నారు. అయితే మొహియుద్దీన్కు ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, అటు పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తనకి ఆర్డర్స్ పాస్ చేసినట్టు, తను వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారమే ఈ రిసిన్ అనే కెమికల్ని తయారు చేసినట్టుగా కూడా ఆ విచారణలో చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా ఏదైతే ఎన్ఐఏ ఉందో ఎన్ఐఏ కూడా కొంతమందిని పట్టుకోవడము, ఈ ఏవైతే 3 కేజీలకు సంబంధించిన కెమికల్ ఏదైతే ఉందో దాన్ని కూడా పట్టుకోవడానికి ఇప్పటికే రెస్క్యూ టీమ్ కావచ్చు, అటు డాగ్ స్క్వాడ్ కావచ్చు, వీటన్నిటితో కూడా అన్ని ప్రదేశాల్లో వాటి కోసం గాలింపులు చేపడుతుంది. ఇప్పటి వరకు కొంత కెమికల్స్ని అయితే పట్టుకోవడం జరిగింది. బాంబులకు దాదాపు 200 బాంబ్ బ్లాస్ట్లకు సంబంధించినట్టు బాంబులను కూడా కొన్ని ప్రదేశాల్లో వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికీ ఏదైతే డిసెంబర్ 6కి వీళ్ళంతా కూడా ప్లాన్ చేసుకున్నారో ఇండియాలో ఇన్ని బాంబ్ బ్లాస్టులు చేయాలని, దాన్ని కూడా పోలీసులు ఎక్కడెక్కడ బాంబ్ బ్లాస్టులు చేయాలనుకుంటున్నారో ఆ ప్లేసెస్ని కూడా వాళ్ళ ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ ఏదైతే పట్టుబడిన ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళంతా కూడా విచారణలో భాగంగా వాళ్ళు ఎక్కడెక్కడ ప్లాన్స్ చేశారో బాంబ్ బ్లాస్ట్లకి ఆ విచారణలో కూడా ఆ ప్రదేశాల్లో కూడా భారీగా పోలీసులు ముమ్మరంగా చేసి అక్కడ బాంబ్ స్క్వాడులతో కూడా అక్కడ వెళ్ళి వాళ్ళందరినీ కూడా రద్దీ ఉండకుండా ప్రజలందరినీ కూడా అక్కడ రద్దీ ప్రదేశాలన్నిటినీ కూడా ఇప్పటికే అక్కడ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంగా ప్రతిసారి ఏదైనా బాంబ్ బ్లాస్ట్ మన హైదరాబాద్లో చూసుకున్నట్టయితే దిల్సుఖ్ నగర్లో జరిగినటువంటి జంట పేలుళ్ళు కావచ్చు, దాని తర్వాత ఎక్కడ ఏదైనా ఉగ్రవాద సంస్థ కావచ్చు, అటు టెర్రరిస్టులు పట్టుబడినప్పుడు వాళ్ళ మూలంగా హైదరాబాద్ మాత్రమే ఉంటుంది. హైదరాబాద్లో నుంచి ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగమై ఉంటున్నారు. దీనికి కేంద్రంగా మారినటువంటి హైదరాబాద్ పైన కూడా ఇప్పుడు ఢిల్లీ బాంబు పేలుడు ఏదైతే ఉందో దాని తర్వాత కూడా దృష్టి మొత్తం హైదరాబాద్ మీదే ఉండడము, హైదరాబాద్లో కూడా హై అలర్ట్ ప్రకటించడం అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము. ఏదైతే ఇప్పటి వరకు 200 బాంబ్ బ్లాస్ట్లు ప్లాన్ చేసుకున్నారో దాన్ని కూడా పోలీసులు కావచ్చు, అటు ఎన్ఐఏ కావచ్చు, వీళ్ళంతా కూడా విచారణలో ఎక్కడెక్కడ బాంబ్ బ్లాస్ట్లు ప్లాన్ చేశారో దాన్ని కూడా బయటకు తీసుకురావడం జరుగుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.